నా బండిలో పెట్రోల్ మీ బండిలో పోసానన్నా.
ఈసారి నేను వదిలేసాను రా బఫున్. పా.
Thanks అన్నయ్య.
<laughs> అదే మాట మీద నిలబడు, ఎక్కండి.
దొరికాక చేస్తావు బావా. ఎక్కడా దొరకలేదంట బావా. సిటీ దాటి ఏమన్నా వెతికించమంటారా?
ఊరుకో వదినా. ఇదేంటి మా ఇంటికి తీసుకొచ్చావు?
పోలీస్ స్టేషన్ తీసుకెళ్తే బాగుండదని.
సేవ్ చేస్తా అని చెప్పి చీట్ చేస్తావా?
నువ్వు మీ నాన్నకు ట్విస్ట్ ఇచ్చావు, నేను నీకు ట్విస్ట్ ఇచ్చాను. చెల్లుకు చెల్లు. నన్ను ఆశీర్వదించండి సార్.
పెళ్లి కూడా చేసుకున్నారా?
కాలర్ కనిపిస్తే చాలు పట్టుకోవడమేనా? వదలండి సార్. మీ కూతురు జంప్ అయిపోయిన కాలర్ అదిగో. సార్, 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 పాపం షాక్ తో సగం చనిపోయాడు. ఇంకా పూర్తిగా చంపడేందుకు ఈ బక్రాగాడిని క్షమించి వదిలేండి సార్. పాపం పాప పొద్దునుంచి కష్టపడి బాగా అలసిపోయింది. లోపలికెళ్ళి పాలు తాగు పాప.
20 మంది బాక్సర్స్ చేయలేని పని నువ్వు ఒక్కడవే చేసావు. ఎవరు నువ్వు?
మిమ్మల్నే గురువుగా ఆరాధిస్తూ మీ అంత కిక్ బాక్సర్ కావాలనుకునే ఒక జూనియర్ కిక్ బాక్సర్ సర్.
పోయిందనుకున్న మా ఇంటి పరువును మళ్ళీ నువ్వు తీసుకొచ్చావు. నీకు కావాల్సిన హెల్ప్ నేను చేస్తాను. ఏం కావాలో చెప్పు.
నాకు హెల్ప్ కావాల్సినప్పుడు గ్యారంటీగా హెల్ప్ అడుగుతాను సార్. ఉంటాను సార్.
అలాగే.
నమ్మించి మోసం చేస్తావా?
నువ్వు వాళ్ళ ఫ్యామిలీకి చేయలా? అసలే వాళ్ళది కిక్ బాక్సింగ్ ఫ్యామిలీ. ఒక్కొక్కటి సైజులు చూసావా? తల గుద్దుగుత్తే నీ లైఫ్ పచ్చడైపోద్ది. పని చూసుకోపోరా.
లవ్ చేసి తెలుసురా నీకు ఆ పెయిన్ ఏంటో.
లవ్వా తొక్క. నాకంత టైము లేదు, దానిపైన అంత ఒపీనియన్ లేదు. అసలు లవ్ అంటే ఏంట్రా? ఈటింగ్, షాపింగ్, అవుటింగ్, ఫైనల్ గా బిల్లింగ్. తడిసి మోపడవుద్ది. అంతెందుకు, పెట్రోల్ కూడా వేస్టే.
ఒరేయ్, వాళ్ళకేదో హెల్ప్ చేస్తావు అనుకుంటే వాళ్ళ నాన్నకి హెల్ప్ చేసావేట్రా?
వాడు నాకు హెల్ప్ అవుతాడని.
మరి నిన్న దొరికితే ఇవాళ అప్పు చెప్పేంట్రా?
గంటలు అప్పు చెప్తే టీ ఇస్తారు, పూటలు అప్పు చెప్తే భోజనం పెడతారు. అదే ఒక రోజు తర్వాత అప్పు చెప్పాను అనుకో, బాగా హీట్ ఎక్కి నా కిక్ బాక్సింగ్ కి హెల్ప్ అవుతారు.
అది తప్పు కదరా.
ఎప్పటికెయ్యదమప్పటిక మాటలాడి అన్యులు మనం నొప్పింపక తానవ్వక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి.
మామూలుగానే మనిషి అర్థం అవ్వు, కనీసం మాటలు కూడా అర్థం అవ్వదలారా?
కొంచెం అర్థమయ్యేటట్టు చెప్పరా బాబు.
ఈడితే పెట్టుకుంటే ఏదో రోజు మన మీదకి వచ్చేటట్టు ఉంది.
ఈ ఎదవ మాత్రం మారడు. హలో సార్, అలాగండి, శుభం. వెంటనే ముహూర్తాలు పెట్టుకున్నాను సార్. Thank you. ఒరే పెద్దడా, నువ్వు లోపలరా.
పెళ్లి వాళ్ళ నాన్న?
అక్కడ యూస్లెస్ బాక్సర్ గా ఉన్నాడు, అర్జెంట్ గా వాడు రమ్మను.
అలాగే.
లక్ష్మి.
ఏమిటండి లక్ష్మి లక్ష్మి అని ఏంటి?
మన అమ్మాయి వాళ్ళకి బ్రహ్మాండంగా నచ్చిందట, ముహూర్తాలు పెట్టుకుందామని ఫోన్ చేశారు.
అవునా? అయ్యో నా బంగారు తల్లి.
చిట్టి, నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతావా?
పోనీ నువ్వు కూడా నాతోనే వచ్చే వదినా.
రావాలనే ఉంది పాపం. మరి మీ అన్నయ్య?
నువ్వు వెళ్ళవే, నాకు ప్రశాంతంగా ఉంటుంది.
మామయ్య చూసారా మీ అబ్బాయి ఎలా మాట్లాడుతున్నారు?
నాకు లేని అదృష్టం వాడికి ఎలా వస్తుందమ్మా?
అమ్మా
దొరబాబు గారు వచ్చారు దొబ్బి తినడానికి.
అప్పుడే మొదలు పెట్టావు మంత్ర పుష్పం. అసలు వాడిని ఇంట్లో అడుగు కూడా పెట్టనివ్వా?
వెనకాలే వచ్చావా వెనకేసుకురావడానికి? నిన్న పొద్దుననగా వెళ్ళాడు, ఇప్పుడు వస్తున్నాడు.
యూత్ ఇంటికి త్వరగా వస్తే తేడా అనుకుంటారు.
కౌంటర్లకేం తక్కువ లేదు. నీలాగ బేవారసుగా తిరిగితే మా నాన్న ఏం చేసేవాడు తెలుసా?
ఏం చేసేవాడు?
బట్టలు ఊడదీసి ఎర్రటి ఎండలో నిలబెట్టేవాడు.
అలా చేస్తే మీ కొడుకుని టీవీ వాళ్ళు నిలదీస్తారు.
ఒరే, నిన్ను కొడుకులా పెంచాను రా, ఓ ఫ్రెండ్లా చూస్తున్నాను రా.
ఫ్రెండ్ అంటే డబ్బులు ఇస్తారు, గిఫ్ట్లు ఇస్తారు, సినిమాకి తీసుకెళ్తారు, ఇలా తిట్లు తిట్టరు. కానీ ఆయన మాత్రం ఏమిచ్చారు?
నేను గ్రేటెస్ట్ గిఫ్ట్ ఇచ్చాను రా, నీకు జన్మనిచ్చాను.
భలే చెప్పారులే, పీత బాధలు పీతలు.
హే నానా, నువ్వు పీతలంటే గుర్తుకొచ్చింది, నీకు ఇష్టమని పీతలు కూర చేశాను.
ఇది బెడ్డా లాండ్రీ షాపా? బట్టలు సర్దలేక చచ్చిపోతున్నాను. వీటికేం తక్కువ ఉండవు. ఏంటిది?
ఇది చాలా హాట్ గురు.
ఇది చాలా ఘాటు గురు. ఇది చాలా స్వీట్ గురు.
అవునవును.
ఇది చాలా నాటు గురు.
బాబాయ్ మామూలుడు కాదు.
ఫోటో పాకెట్ దాకా వచ్చిందంటే మ్యాటర్ హార్ట్ దాకా వచ్చి ఉంటుంది.
అవును, ఈ విషయం మనకు తెలిసినట్టు వాడికి చెప్పకండి.
అలాగే.
ఇది వాడంతటి వాడే మనకి చెప్పని.
కరెక్ట్. ఎక్కడ తీసావు?
అలాగే నాన్న.
పీతలు సూపర్.
హైట్ ఎంతో?
ఏది పీతదా?
కాదు, సీతది.
అంత నచ్చిందా?
బీభత్సం. పీతలంటే నాకు ఇష్టం కదా బామ్మ.
ఇష్టాలు మారుతుంటాయి కదా.
అసలు నీ కడుపులో ఏముందో చెప్పరా?
రాత్రి తిన్న పిజ్జా, ఇప్పుడు తిన్న పీతలు.
పిజ్జా పీతలు.
హలో, 1 మినిట్. రే, నీకోసమే ఆవిడ అమ్మాయి అర్జెంటుగా మాట్లాడాలట.
హలో
సార్, నేను 5 స్టార్ ఫోటో స్టూడియో నుంచి మాట్లాడుతున్నానండి. పొరపాటున నేను మీ ఫొటోస్ అనుకొని వేరే వాళ్ళ ఫొటోస్ ఇచ్చాను. మీరేమనుకోకపోతే కొంచెం తెచ్చిస్తారా?
దానికి అంత టెన్షన్ ఎందుకు?
లేదు సార్, వాళ్ళు అసలే చాలా డేంజర్ మనుషులా కనిపిస్తున్నారు. Please sir.
సరే వస్తున్నా.
నాన్న పీతలు కోర్రా.
అర్జెంట్ అంటే మరి దీనికి.
ఇంకేం పీతలమ్మా, ఆకలుండదు దాహముండదు నిన్ను చూస్తుంటే.
చాలు చాలు.
హలో, ఇదిగోండి.
సారీ సార్, మీ ఫోటో.
ఈసారైనా కరెక్ట్గా ఇస్తున్నారా?
మీరే చెక్ చేసుకోండి sir.
All right, Thank you.
thank you sir.
Babu, balloon ఎంతమ్మా?
అరే అరే అరే, మళ్ళీ అయిపోయింది. హలో,
ఏ ఏరియా?
Necklace road.
ఎప్పుడు నీ బండి ఆగడం, మేము పెట్రోల్ తేవడం, ఇంకో పని లేదా బాబు?
ఒరే నీ అబ్బా, నా బైక్ లో తిరిగినప్పుడు ఇవన్నీ గుర్తుకు రాలేదురా? అయినా నా బాబు గురించి తెలిసిందేగా నీకు.
రే, హెవీ వెయిటింగ్ బాక్సింగ్ అని చెప్పి తిరగడం కాదురా, పెట్రోల్ ఉందా చూసుకోవాలి.
ఏదో సలహాలు మానేసి నువ్వు నోరు మూసుకుని రా ఇక్కడికి, టైం అయింది. ప్రతి ఒక్కటి ఉచిత సలహాలు ఇవ్వడమే.
అనే అనే ఒక్క ఐస్ క్రీమ్ కొనన్నయ్య.
వద్దమ్మా, డైటింగ్ లో ఉన్నా.
మా అమ్మ హాస్పిటల్లో ఉందన్నయ్య, ఒక్క ఐస్ క్రీమ్ కొనన్నయ్య.
ఏయ్, నిజం చెప్తున్నా ఏదైనా బిజినెస్ ప్లాన్?
నిజమన్నయ్య, పొద్దునుంచి అస్సలు బేరం లేదు.
సరే, సెంటిమెంటు, మదర్ సెంటిమెంటు, హెల్ప్ చేయకపోతే బాగుండదు. ఇదిగో ఈ డబ్బు ఉంచుకో, నాకు ఐస్ క్రీమ్ వద్దు.
ఈ డబ్బులు నాకు వద్దన్నయ్య, ఒక ఐస్ క్రీమ్ కొంటే చాలు.
నీ సెల్ఫ్ రెస్పెక్ట్ నాకు బాగా నచ్చింది శిష్య.
అన్నా, ఈ బెలూన్స్ ఎంత?
5 rupees sir.
ఒక ఐస్ క్రీమ్ కొంటే ఒక బెలూన్ ఫ్రీ. ఇంకా ఆల్ the best శిష్య, దుమ్ము దులిపై.
చాలా thanks అన్న. ఒక ఐస్ క్రీమే ఉంది, తీసుకోవా అక్క? చిల్లర తెచ్చిస్తా అక్క.
హలో
పూజ, ఎక్కడున్నావే?
నేను ట్యాంక్ బండ్ దగ్గర ఉన్నాను, నువ్వెక్కడున్నావే?
10 నిమిషాలు అక్కడికి వస్తాను.
నువ్వెప్పుడు లేటే, త్వరగా రా.
డాక్టర్ కొడలు పిల్ల ఎలా ఉంది నరసింహ?
బానే ఉంది సార్. పరీక్షలు దగ్గర అవుతున్నాయి కదా, ఇంట్లోనే కూర్చొని చదువుకుంటుంది.
బాగా చదివించు, లండన్ లో మంచి హాస్పిటల్ పెట్టిద్దాం.
అలాగే సార్.
ఆ జాగ్రత్త, ఈ మధ్యలో అమ్మాయిలు లవ్ you అంటూ షాక్లు ఇస్తున్నారు.
చాచా, నా బంగారం అలాంటి కాదు సార్, చాలా పద్ధతిగా పెంచారు.
మన బంగారం గురించి కాదు, కుర్రాళ్ళు వెంటబడి అమ్మాయిలు మనసు పాడు చేస్తారు. ఏమంటావ్? ఏంటి నరసింహ సడన్ గా ఆగిపోయావు? నేను అన్నదానికి ఫీల్ అయ్యావా?
చచ్చా, ఏం లేదు సార్.
ఇదిగో అక్క.
ఏం పర్వాలేదు, నువ్వే ఉంచుకో.
వద్దక్క, ఆ అన్న ఒక ఐడియా చెప్పాడు, దాంతో అన్ని ఐస్ క్రీమ్లు అయిపోయాయి, నువ్వే ఉంచుకో.
రే వెంకీ, పెట్రోల్ రెడీరా.
ఐమాక్స్ లో సినిమా సూపర్ గా ఉంది. ఏంటి నిన్ను తీసుకెళ్లేదని ఫీల్ అయ్యావా?
పూజ, అన్నయ్య వెయిట్ చేస్తున్నాడు, భోజనానికి రా.
మళ్ళీ వచ్చి స్టోరీ చెప్తానే. ఏంటన్నయ్యా నాకంటే ముందే వచ్చి కూర్చున్నా, ఆకలేసిందా? స్టాప్! భోజనం చేసే ముందు ప్రేయర్ చేయాలని రోజూ చెప్పాలా? Okay start. ఏంటన్నయ్యా అలా ఉన్నావు?
మంటగా ఉంది.
ఎక్కడా?
చట్నీలో.
నువ్వు కారం ఎక్కువగానే తింటావుగా.
నెక్లెస్ రోడ్కి వెళ్ళావా?
అరే నీకెలా తెలుసు?
నీతో ఉన్నదెవరు?
ఫ్రెండ్. ఎందుకలా అడుగుతున్నా?
చూడమ్మా, నీకు నా మీద ఎంత గౌరవం ఉందో అంతకన్నా ఎక్కువ నమ్మకం నీ మీద నాకుంది. చెడిపోకుండా చూసుకో.
అరే
అన్నయ్య, భోజనం
తినాలనిపించట్లేదు.
హోమ్ మినిస్టర్ ఇంట్లో గొర్రెలు తినేవాడికి మన ఇంట్లో గోంగూర పచ్చడి నచ్చుతుంది అమ్మ. కూర్చో, నువ్వు తిను.
ఇదిగో చెప్పులని విప్పి కారులో పెట్టండి, లేకపోతే జతకి 20 రూపాయలు తీసుకుంటాడు.
చిత్తం శివుని పైన భక్తి చెప్పుల పైన అంటే ఇదేనే బామ్మ.
వాడు 10 రూపాయలు తింటే నీదేం పోతుందిరా? నీ బేకరీ ఏం కరిగిపోదు. పద.
మీరు ముందు నడండి. ఎంతమ్మా?
15 అమ్మా.
15 రూపీసా? మా ఊళ్ళో అయితే 5 రూపాయలకి 3. ఇవే దేవుడు కొబ్బరికాయ ఎక్కడిదే భక్తి చాలు.
ఒకటివమ్మా.
నాకు కూడా ఒకటేమండి.
ఏంటి నువ్వు కూడా గుడికి వస్తున్నావా?
నాకు గుడికొచ్చే అలవాటు లేదు కదా బామ్మ, ఆకలేసిన కొబ్బరికాయ కొట్టుకుని తిందామని.
రే, నైవేద్యం పెట్టకుండా కొబ్బరికాయ కొట్టుకుంటే కళ్ళు పోతాయి వ్యర్థావా.
నైవేద్యం పెట్టకుండా తింటే కళ్ళు పోవు, పెట్టిన నైవేద్యం చెప్పల్ని హోటల్లో అమ్మేస్తే కళ్ళు పోతాయి.
బాగా చెప్పావు. ఇక్కడ కూడా ఎందుకురా గొడవలు? పద.
సరే రండి.
సరే వచ్చిస్తానమ్మా డబ్బులు.
చేతులు మాత్రం ఒప్పుకుంటూ వెళ్తారు కానీ వరాలు మాత్రం బకెట్లు బకెట్లు కావాలి. Fresh coconut water. Nice.
అబ్బో, కళ్ళు తిరిగిపోతున్నాయే, కళ్ళు తిరుగుతుంది.
అరే రే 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 రే, ఏమైందవ్వా?
పగులంతా కొబ్బరికాయలు అమ్ముతుంది, రాత్రి పనికి పోయి కుటుంబాన్ని పోషిస్తుంది సార్. వద్దని ఎంత చెప్పినా వినదు.
అలాగా అవ్వా, నువ్వు కూర్చో, నేను అమ్మబెడతాను కాసేపు, నువ్వు కూర్చో.
నీకెందుకయ్యా ఈ శ్రమ?
ఏం పర్వాలేదు, నా టాలెంట్ ఏంటో చూపిస్తాగా.
లక్ష్మీ క్షీర సముద్రరాజతనయా శ్రీరంగధామేశ్వరీ దాసీభూత సమస్త దేవ వనితా లోకైక దీపాంకురా శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ.
అమ్మమ్మ వదినా,
చూసారా, వాడి పుట్టినరోజని చెప్పి మనకన్నా ముందు గుడికి వచ్చిందండి.
చాలా ఫాస్ట్.
త్వాం త్రైలోక్య కుటుంబిని సరసిజా వందే ముకుంద ప్రియం.
హాయ్ హాయ్, మీరు
లక్షణంగా ఉన్నావు, చాలా బాగా పాడావమ్మా. నీ పేరేంటి?
పూజ.
చీర భలే ఉంది, ఎక్కడ కొన్నావు?
కళామందిర్లో.
చైతన్యపుర, సికింద్రాబాదా?
కూకట్పల్లి.
మనోడికి ఆ మాత్రం సెట్ అయి ఉండాలి.
ఓసారి మా వాడితో ఇంటికి రామ్మా.
పూజ.
ఏంటి?
మీ అన్నయ్య అనుకుంటా, మంచి రోజు చూసి కలుస్తామని చెప్పమ్మా.
బాయ్ బాయ్
బాయ్.
పద.
బాయ్.
వెళ్ళొస్తా బాబు.
ఎవరు వీళ్ళందరూ?
ఎవరో తెలియదన్నయ్యా.
ఏదో బాగా పరిచయం ఉన్నట్టు అల్లుకుపోతున్నారు.
అదే నాకు అర్థం కావట్లేదు.
సరదా వెళ్దాం.
నా పూజ ఇంకా కాలేదు.
నేను కింద వెయిట్ చేస్తుంటాను, త్వరగా రా.
అనకాపల్లి, అమలాపురం, కోనసీమ కొబ్బరికాయలు. కొబ్బరికాయ కొంటే పీచు ఫ్రీ. కేరళ, రాయలసీమ, కోనసీమ కొబ్బరికాయలు. రండి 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 రండి. కొబ్బరికాయ కొంటే పీచు ఫ్రీ. రాయలసీమ.
రేయ్, ఏం చేస్తున్నావు ఇక్కడ?
కొబ్బరికాయలు అమ్ముతున్నాను.
జీన్స్ ప్యాంట్ వేసుకుని కొబ్బరికాయలు అమ్ముతున్నావా? నా చెవులు పూలు కనిపిస్తున్నాయా నీకు?
జీన్స్ ప్యాంట్ వేసుకొని కొబ్బరికాయలు అమ్ముతాను, లుంగి కొట్టుకొని చెవులు పూలు కూడా అమ్ముతాను. వరాలు వచ్చే కొబ్బరికాయ కావాలా?
రేయ్, నేనెవరో తెలుసా? చంపేస్తాను.
కొబ్బరికాయలు అమ్మితే చంపేస్తారా? చంపే చంపే.
రేయ్, చంపుకుంటే నేను
బాబు నిజంగానే కదా.
బావా,
రే అజయ్ బాబు, అజయ్ నువ్వేంటి ఇక్కడ?
నా డార్లింగ్ గుడికి వచ్చింది కదా బావా.
నీకెలా తెలుసు?
నా డార్లింగ్ ఎక్కడ ఉంటే అక్కడ నా గుండె గంట కొట్టేస్తుంది బావా. అవును, అతనెవరు బావా?
ఇతను ఉద్యోగం అడుగుతుంటే
ఓ, ఎక్కడ పడితే అక్కడ ఉద్యోగం అడగకూడదు, నువ్వు ఇవ్వకూడదు బావా. పద బావా వెళ్దాం.
దా, దా, దా.
రా.
చల్ చల్ ఆగే చల్.